హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. చూస్తేనే తెలుస్తుంది కదా వెదర్ చాలా బాగుంది. ఇంకా కొన్ని రోజులు ఆగితే ఆటోమేటిక్గా సమ్మర్ వచ్చేస్తుంది కదా. అదేనండి, వాకింగ్కి వెళ్తున్నా ఈ మధ్య మళ్ళీ. పొద్దున్నే లేస్తున్నా, ఒక్కొక్కసారి four four thirty, five five thirty ఏదో ఒక టైంలో కంపల్సరిగా లేస్తున్నాను అనమాట. ఒక మార్నింగ్ టైంలో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కంపల్సరిగా వాక్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. మరీ టెన్ థౌజండ్ స్టెప్స్ అని అనుకోవట్లేదు, కానీ కంపల్సరిగా వాకింగ్కి అయితే వెళ్ళాలి, మళ్ళీ అది అలవాటు చేసుకోవాలి అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. అందులో భాగంగానే వాకింగ్కి అయితే వెళ్ళేసి వచ్చేసాను. నేను వాకింగ్కి ఎక్కడికో వెళ్తానని అనుకుంటారేమోనండి, నేను పైకే వెళ్తానమాట. మేడ మీద వాకింగ్ చేస్తాను. అక్కడ చేసినా కానీ మంచి రిజల్ట్సే ఉంటాయి. ఆల్రెడీ నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత యాజ్ యూజువల్గా నా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఏం పనులు చేసుకుంటున్నాను ఏంటి అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే చెప్పాను కదా, కొంచెం త్వరగా లేచేసాను ఈరోజు. మరీ ఘోరంగా ఫోర్ థర్టీకే లేచాను. నేను ఏం చేశానంటే ఈరోజు వాకింగ్కి వెళ్ళే ముందరే కూర వండేసి పెట్టేశాను అనమాట. అది ఏం కూర అంటే బెండకాయ కూర వండాను. అన్నం అవన్నీ ఇంకా తర్వాత పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇంకా తాయితీగా చేసుకోవచ్చు పనులన్నీ, ఆఫీసుకు కూడా త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచాను అనమాట. పొద్దున్నే లేస్తే కూడా పనులన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయి కదండి. ఎందుకో మన బ్రెయిన్ కూడా బాగా యాక్టివ్గా ఉంటుంది అని అనిపిస్తుంది నాకైతే. కొంచెం డ్రౌజీగా ఉన్నా కానీ లేచినప్పుడు తర్వాత తర్వాత అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. దట్టు ఒక్కసారి మనం బ్రష్ చేసుకున్నా, మొహం కడుక్కున్నా, ఇలాగేమన్నా చేస్తే పొద్దున్నే లేచిన వెంటనే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయాయండి. ఇంకా లంచ్ బాక్స్ పెట్టుకోవడమే. యాక్చువల్గా వాకింగ్కి వెళ్ళి వచ్చాను కదా, ఆఫీస్లో కూడా కొంచెం నడుద్దామని అనుకున్నాను, కానీ నడిసే అంత ఖాళీ అయితే లేదనమాట. అంత ఖాళీ లేక ఇంకా నడవలేదు అక్కడ. అయితే కంపల్సరిగా ఫైవ్ థౌజండ్ స్టెప్స్ అయితే వేద్దామని అనుకున్నాను. ఫుడ్ విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకుందాము, మనము కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి. కొంచెం నేను బాగా లావైపోయాను బాగా లావైపోయానని ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తా ఉన్నాను కదండి. ఇంకా కొంచెం మనము ఇంటినే కాదు క్లెన్స్ చేసుకోవడము, మన ఒంటిని కూడా క్లెన్స్ చేసుకోవాలి అనే థాట్ నాకు ఎప్పుడూ ఉంటుంది. కాకపోతే బేసిక్గా ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి లావ్ అనమాట. అందుకని చెప్పేసి నాకెందుకో చిన్నప్పటి నుంచి లావే కదా అనే ఫీలింగ్లో ఉంటాను. ఇప్పుడైతే ఇంకా లావైపోయాను. అందుకని ఇంకా ఒంటిని కూడా క్లెన్స్ చేయాలి అని డిసైడ్ అయ్యి ఇంకా ఇవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ మంత్ స్టార్ట్ అంటే జనవరి, ఇప్పుడు మనం ఎండింగ్లో ఉన్నాం కదా, స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. కానీ ఇంకా డస్టింగ్ చేయడము, తర్వాత మళ్ళీ పండగకి వెళ్ళడము, తర్వాత రావడము, తర్వాత ఇంకా అలా అయిపోయింది అంతే అనమాట ఈ మంత్ అంతా. ఇంకా ఇప్పటి నుంచన్నా కంపల్సరిగా చెయ్యాలి అని డిసైడ్ అయ్యి స్టార్ట్ చేశాను. ఫుడ్లో కూడా మనం చాలా కేర్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. నో బయట ఫుడ్, నో జంక్ ఫుడ్, ఇలాంటివన్నీ ఏది తినాలని ఉన్నా కానీ ఒకవేళ ఫ్రైడ్ ఐటమ్స్ కూడా ఇంట్లోనే చెయ్యాలి, ఇలాంటివన్నీ అయితే అనుకుంటున్నాను. హాఫ్ బాయిల్డ్, మళ్ళీ స్టీమ్డ్ ఫుడ్, స్ప్రౌటింగ్ ఇలాంటివన్నీ చేసి మనం కొన్ని రోజులు అది, కొన్ని రోజులు ఇవి. అసలే ఇంకా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మంచిగా వాటర్ తాగడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేయాలనుకుంటున్నాను. ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే నాకు నేను అస్సలు నీళ్లు తాగను. అది చాలా పెద్ద డిఫెక్ట్. చాలామంది చెప్తున్నారు కిడ్నీస్ చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి. నాకు అదొక టెన్షన్ వస్తుంది. నాకు ఏదన్నా పెయిన్ అయ్యింది అని అంటే, అక్కడ ఏమన్నా ఆర్గాన్ ఉంది అని అంటే నాకు ఆ ఆర్గాన్ ఏమన్నా డిఫెక్ట్ అయ్యిందా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం అలాంటి భయాలు నాకు కొంచెం ఎక్కువే. ఇంకేం చేస్తాం, కానీ మనం నీళ్ళు తాగాలని మనకు తెలుసు, అయినా కానీ నేను ఏంటో తాగను నీళ్ళు అయితే. ఇంక ఇప్పటి నుంచి నీళ్ళు కూడా తాగాలి అని అయితే డిసైడ్ అయ్యాను. ఈరోజు డేట్ థర్టీయత్ జాన్ అయితే ఇంకా ఫిబ్రవరి నుంచి కంపల్సరిగా కంటిన్యూస్గా వాటర్ తాగాలి, ఇలాగ ఫుడ్ జాగ్రత్తలు తీసుకోవాలి, వాకింగ్ జాగ్రత్తలు తీసుకోవాలి అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఇది నా డైట్ విషయము. ఇక్కడొచ్చి నేను మొన్న సండే హెన్నా పెట్టుకున్నానని చెప్పాను కదండి, బ్లాక్ హెన్నా. అసలు జుట్టు అయితే కొంచెం స్మూత్గా అయింది. ఫర్ the first time నేను బ్లాక్ హెన్నా అప్లై చేయించుకున్నాను. నేను ఎప్పుడు బ్లాక్ హెన్నా పెట్టుకోలేదు, బ్రౌన్ కలర్లో వస్తుంది కదా, అదే పెట్టించుకున్నాను అనమాట. కొంచెం సిల్కీగా అయింది జుట్టు అని అనిపించింది నాకు. నాది కర్ల్స్ ఉంటాయి కింద, కొంచెం సిల్కీగా అయ్యేసరికి కొంచెం మంచిగా అనిపించింది. నేను ఒక్కటే ప్యాకెట్ తెచ్చుకుని పెట్టుకున్నాను కాబట్టి నాకు అంత ఇది కనిపించలేదు. నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు ఒక త్రీ ప్యాకెట్స్ అన్న తెచ్చుకుని కంప్లీట్ జుట్టుకి అప్లై చేస్తే ఎక్కడైతే వైట్ హెయిర్స్ ఉన్నాయో ఆ వైట్ హెయిర్ అంతా కూడా కంప్లీట్ బ్లాక్, అంటే కొన్ని రోజులే ఉంటుందిలేండి, కంప్లీట్ బ్లాక్ అయిపోతుందేమో అని అనిపించింది అనమాట. నేను ఈసారి ఎగ్ కూడా వేద్దామా అని అనుకుంటున్నాను. నాకు కొంచెం సజెస్ట్ చేయండి.
ఎగ్ కూడా వేస్తే కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా హెయిర్ అని అనిపిస్తుంది. పెరుగు, నిమ్మకాయ రసము, కాఫీ పౌడరు, హెన్నా మొన్న వేసింది అయితే. ఇంకా తర్వాత నెక్స్ట్ టైం నుంచి ఎగ్ కూడా వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఆఫీస్కి రెడీ అవుతున్నానండి. ఈరోజు మొన్న ట్యూస్డే కదా, వెనస్డే అనమాట. ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. ఇదిగో జుట్టు అయితే ఇలా ఉంది. మధ్య మధ్యలో వైట్ కలర్ కనిపిస్తుంది, కానీ ఫ్రంట్ నుంచి అయితే ఏమీ కనిపించట్లేదు. నెక్స్ట్ టైం త్రీ హెన్నా ప్యాకెట్లు తెచ్చి కలపాలని అయితే అనుకుంటున్నాను. బంజారాస్ బ్లాక్ హెన్నా, కానీ జుట్టు కూడా మంచిగా అయింది అని అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సాయంత్రం, ఈరోజు పొద్దున్నే లేచానని చెప్పాను కదా. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏం చేశానంటే డిష్ వాషర్లో డిషెస్ అన్నీ లోడ్ చేసేసాను అనమాట. ఇంకా సాయంత్రం వచ్చి నేను లంచ్ బాక్స్ ఉంటుంది కదా, ఆ లంచ్ బాక్స్ ఒక్కటి ఇందులో పెట్టేసి డిష్ వాషర్ని ఆన్ చేసేద్దామని చెప్పేసి, మనకి ఎలాగ పొద్దున్న ఖాళీ ఉంది కదా అందుకని అందులో పెట్టేసి వెళ్ళాను అనమాట. ఇంకా ఇక్కడైతే డిష్ వాషర్ డిషెస్ అన్నీ ఇక్కడ ఆఫీస్ నుంచి తెచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, ఇంకా బాక్సెస్ అన్నీ కూడా లోడ్ చేస్తున్నాను అనమాట ఇందులో. ఇలాగ మనకి క్లమ్జీ క్లమ్జీగా కనిపిస్తాయి కానండి, ఇంత క్లమ్జీగా ఏమీ ఉండదు. మనము ఉల్టా పెట్టాలి. ఉల్టా పెట్టిన తర్వాత మనకి వాటర్ స్ప్రింకిల్ అవుతూ ఉంటాయి కదా, ఆ స్ప్రింకిల్ అయ్యేది ఒకదాని మీద ఒకటి కూడా పెట్టకూడదు గిన్నెలు. ఆ స్ప్రింకిల్ అయ్యేవి వీటికి కంపల్సరిగా నీళ్లు తగలాలన్నమాట. ఆ నీళ్లు తగిలితేనే ఇందులో ఉన్న ఏదైనా కానీ పోతుంది. యాక్చువల్గా డిష్ వాషర్ లాజిక్కే అదనమాట. మనము ఆ నీళ్లు తగిలేలాగే పెడతాము, ఆ నీళ్లు తగలకుండా అయితే పెట్టము. సో అదనమాట డిష్ వాషర్ లాజిక్ కానివ్వండి, అది fact, that is not the logic. Dish వాషర్కి inbuilt fact అనమాట ఇది. నేను ఆన్ చేసేటప్పుడు నాకు తెలిసింది ఏంటి అంటే రెన్సిన్ అని ఒకటి ఉంటుంది కదా, అది అయిపోయిందనమాట. యాక్చువల్గా ఇన్స్టాల్ చేసినప్పుడు తను ఏం చెప్పారంటే వన్ మంత్ వస్తుంది ఇది ఫిల్ చేసినప్పుడు అని చెప్పేసి అన్నారనమాట. అయితే ఇది ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఫిల్ చేసినప్పుడల్లా అయిపోతుంది. అదైతే కొంచెం మైనసే అనిపించిందిలేండి. ఇంకొకటి ఏంటంటే అంత ఎక్కువ క్వాంటిటీ కూడా అందులో పట్టట్లేదు. అది మరి ఒక డబ్బా మొత్తం పట్టేస్తుంది అని అన్నారు, కానీ ఒక్క డబ్బాని నేను three times three and half times అయితే వేసాను. ఆ డబ్బా ఎంత క్వాంటిటీ ఉంటుంది అనేది నేను చూడలేదులేండి, త్రీ టైమ్స్ అయితే వేసాను. సో అదనమాట. మనకి అక్కడ సిగ్నల్ ఇస్తుంది, అది చూసి మనము ఇలాంటివన్నీ ఫిల్ చేసుకోవాలి. సాల్ట్ కానివ్వండి, రిన్సిన్ కానివ్వండి, ఏదైనా కానీ. సాల్ట్ అయితే ఇప్పటి వరకు అవ్వలేదు, కానీ రిన్సిన్ నాకు తెలిసి ఒక ఐదారు సార్లు అయిపోయింది. మరి సాల్ట్ ఒకటేసారి ఫిల్ చేశారు ఈ డిష్ వాషర్ ఇన్స్టాల్ చేసిన అతను.
అదొక్కటే ఫస్ట్ టైం అనమాట. నేనైతే సెకండ్ టైం ఇప్పటి వరకు వేయలేదు, వేయాల్సిన అవసరం రాలేదన్నమాట. ఈ రెన్జిన్ అనేది ఎందుకు అని అంటే గిన్నెలు షైన్ అవ్వడానికి, సాల్ట్ అనేది హార్డ్ వాటర్ని తీసేయడానికి అని అనుకుంటున్నాను సాల్ట్ అయితే. ఇంకా మనకి ఇది వేస్తున్నప్పుడు నాకు ఒక సైన్ వచ్చింది, అందుకని ఇంకా రెన్జిన్ వేయాల్సి వచ్చిందనమాట. ఈసారి ఏం చేశానంటే బాష్ కంపెనీది కాకుండా ఫినిష్ కంపెనీది, మనము డిష్ వాషర్ తీసుకున్నప్పుడు ఫినిష్ కంపెనీది వచ్చిందనమాట. ఒక చిన్న టెట్రా ప్లా ప్యాక్ లాగా దీంతో పాటే వచ్చింది ఫ్రీగా. ఇంకా అందుకని చెప్పేసి అది ప్యాకెట్ ఉంది కదా అని చెప్పి అది వేసాను అనమాట. ఏదో సౌండ్ వచ్చినట్టుంది గిన్నె పడిపోయినట్టు అని చెప్పి మళ్ళీ రీఓపెన్ చేసి చూస్తున్నాను. ఇంక నేను ఏం చేస్తానంటే డిష్ వాషర్ ఆన్ చేసే ముందర ఫ్రిడ్జ్ అండ్ ప్యూరిఫైయర్ ఉంది కదా, అవి ఆఫ్ చేసేస్తాను అనమాట. అవి ఆఫ్ చేసిన తర్వాతనే డిష్ వాషర్ ఆన్ చేస్తాను. ఎందుకు అని అంటే డిష్ వాషర్కి కొంచెం ఎక్కువ కరెంటు తీసుకుంటుంది, లోడ్ తీసుకుంటుందేమో అనేసి అన్నారనమాట ఎలక్ట్రీషియన్. అందుకని చెప్పేసి అలా చేస్తాను అనమాట. ఇంకా ఆన్ చేస్తున్నాను కదా, ఇప్పుడు తెలిసింది యాక్చువల్గా రెన్జిన్ ఫినిష్ వాళ్ళది చాలా మంచి స్మెల్ వస్తుంది. గిన్నెలకి స్మెల్ ఇంపార్టెంట్ కాదు, అది నీట్గా ఉండడం ఇంపార్టెంట్. ఈ పర్టిక్యులర్ లిక్విడ్ వచ్చేసి మనకి గిన్నెలు షైన్ అవ్వడానికి కదా. మీకు ఎవరికైనా కంప్లీట్గా డీటెయిల్స్ కావాలి అని అంటే చెప్పండి డిష్ వాషర్ గురించి. ఈ రోజుల్లో నాకు తెలిసినంత వరకు చాలామంది దీన్ని వాడుతున్నారేమో అని అనుకుంటున్నాను. నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇది యూస్ఫుల్లా, అనవసరంగా ఇందులో గిన్నెలు లోడ్ చేసే టైంలో మనం గిన్నెలు కడిగేసుకోవచ్చు కదా అలా అన్నీ మనం అనుకుంటాము. కానీ ఇదైతే హాట్ వాటర్తో కడుగుతుంది, ఇవన్నీ చేస్తుంది. ఇన్ని గిన్నెలు ఉంటాయి కదండి, మనకి పనోళ్ళని పెట్టుకుంటే కూడా మనం కంపల్సరిగా ఏం చేసినా ఒక పనమ్మాయికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాము. దాంతోపాటే మనం కూడా లిక్విడ్స్ కొనుక్కుంటాము, సోప్స్ కొనుక్కుంటాము, స్క్రబ్స్ కొనుక్కుంటాము, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఎందుకో నాకైతే బెనిఫిట్గానే అనిపించింది, అంత యూజ్లెస్ అయితే అలా ఏం అనిపించలేదు. డబ్బులు వేస్ట్ అని చాలామంది చెప్పారు నాకు. డబ్బులు వేస్ట్ అయితే ఏమీ కాదండి, కొంచెం మనకి టైం కూడా సేవ్ అవుతుంది, కొంచెం ప్రశాంతంగా ఉంది. నేనైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ గిన్నెలన్నీ ఇందులోనే కడుగుతాను. చెక్కవి కానివ్వండి, అలూమినియం ప్రజెంట్ అయితే అలూమినియం ఏమీ లేవు, ఒక కవ్వం తప్ప అదొకటి. అలాగే ఏమన్నా ప్లాస్టిక్వి ఇలాగ ఉంటే అవి జస్ట్ నేను కడుక్కుంటాను అంతే అనమాట బయట. ఎపార్ట్ ఫ్రమ్ ఇది నేనైతే ఇంకా ఏది కూడా బయట కడగను అనమాట. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను, ఎవరికైనా కావాలి అని అంటే చెప్పండి. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఈరోజు పొద్దున్న మొక్కల్ని కూడా కడుగుదామని అనుకున్నాను, ఇంట్లో పెట్టిన మొక్కల్ని. కానీ నాకు టైం ఇంకా సరిపోక జస్ట్ డిష్ వాషర్లో గిన్నెలు లోడ్ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. సో ఇంకా ఈ వాళ్ళ వీడియో అయితే ఇదేనండి. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మర్చిపోయానండోయ్, పైన డిష్ వాషర్ మీద ఒకటి పింగాణిది కుండీ లాంటిది పెట్టాను కదా, ఆ వేజ్ యాక్చువల్గా అది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఫ్లా అది ఏమంటారు, మన సిరామిక్ పాట్ అనమాట. అందులో మొన్న నిన్న లక్ష్మి కోసుకొని వచ్చేసింది కదా పాల ప్యాకెట్తో పాటు ఇది, అది వేస్ట్ చేయడానికి నాకు ఇష్టం లేక మొన్న కడిగాను కదా బాల్కనీ, ఇలా పెట్టాను అనమాట. బాయ్ అండి.